నమస్తే, welcome to Prajanadi. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిలిచినటువంటి medaram sammakka saralamma జాతరనైతే నిన్నటి నుంచి ప్రారంభమైంది. ఇక ఫిబ్రవరి పన్నెండు నుంచి దాదాపుగా నాలుగు రోజుల పాటు అయితే ఈ యొక్క పండుగ అయితే కొనసాగనుంది. అయితే చూసుకోవచ్చు మనం వెనుక కూడా ఈ యొక్క భక్తులంతా కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే కోరిన కోరికలు తీర్చేటువంటి యొక్క సమ్మక్క సారలమ్మలు కూడా దర్శించుకోవడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుందని కూడా భక్తులైతే విశ్వసిస్తున్నారు. అదేవిధంగా చాలా మందికి ఇప్పటికే చాలా మంది భక్తులు తమ యొక్క బంగారంతో వచ్చి మొక్కులు చెల్లించుకున్నటువంటి ఆ దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. Mini Medaram అయినప్పటికీ కూడా ఇక్కడ భక్తులంతా కూడా చాలా మటుకు పెద్ద ఎత్తున వస్తున్నారు. ఒక ములుగు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలే కాకుండా తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తజనం అంతా కూడా ఈ రోజు మేడారంలో ఆ యొక్క సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటున్నట్లుగానైతే మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఏది ఏమైనా కూడా ఈ మేడారం మినీ మేడారంకు సంబంధించి అయితే ఈ జాతరకు సంబంధించి అనేక రకాలుగా అధికారులు, అదేవిధంగా పోలీస్ శాఖ కూడా సత్వర ఏర్పాట్లు పూర్తి చేశామని, ఎవరికి కూడా ఎలాంటి ఆటంకం లేకుండా కూడా అధికారులంతా కూడా చేపడుతున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా అనేక రకాలుగా నిన్ననే ఆ మంత్రి సీతక్క కూడా ఇక్కడికి వచ్చి ఆ సమ్మక్క సారలమ్మలను కూడా దర్శించుకున్నారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన పంచలు కూడా అనేక రకాలుగా దేవాలయాల అభివృద్ధికి, అదేవిధంగా సమ్మక్క సారలమ్మల యొక్క జాతరలను కూడా అంగరంగ వైభవంగా జరిపేందుకు కూడా కృషి చేస్తామని కూడా నిన్న మంత్రి సీతక్కనే తెలియజేశారు. అదేవిధంగా సకల జనులంతా కూడా విచ్చేసి ఈ యొక్క తల్లులను అయితే దర్శించుకున్న పరిస్థితి అయితే కనబడుతోంది. రైట్, మొత్తానికి ఇక్కడ అంటే యూత్ అంతా కూడా ఇటు సమ్మక్క సారలమ్మలను కూడా దర్శించుకున్న పరిస్థితి అయితే కనబడుతోంది. ఆ ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము అన్న హైదరాబాద్ ఓల్డ్ సిటీ పురానాపూల్ నుంచి వచ్చినాం.
ఎట్లా అనిపించింది మీకు ఇక్కడ?
బాగుంది అన్న, ప్రతి సంవత్సరం మెయిన్ జాతరకు వస్తాం, ఫస్ట్ టైం మినీ జాతరకు వచ్చాం.
ప్రతి సంవత్సరం పెద్ద జాతరకు వస్తూ ఉంటారా?
కంపల్సరీ లాస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ మమ్మీ డాడీ వాళ్ళు వస్తారు, మేము కూడా ఎంబడెంబడే వస్తుంటాం.
ఎట్లా ఉన్నాయండి ఇక్కడ వసతులు?
ఇప్పుడైతే బాగున్నాయి అన్న మినీ జాతర, పెద్ద జాతర కూడా బాగుంటాయి కానీ ఇప్పుడు మినీ జాతర అంతే కంఫర్ట్ ఉంది.
అంటే ప్రధానంగా ఇక్కడికి ఎట్లా ఎట్లా అనిపి అంటే కోరిన కోరికలు తీర్చండి నిజంగా అంటున్నారు. నిజంగా మీరు ఏం కోరుకున్నారో అసలు ఏమైనా ఇప్పటి వరకు నెరవేరినాయి?
తీరుతాయి అన్న కోరికలు. మా ఇంట్లో కూడా మేము మా sammakka sarakka పూజ ఎవ్రీ మంత్ అట్లా చేస్తూ ఉంటాం కాబట్టి కంపల్సరీ కోరికలు అనేవి తీరుతాయి.
మీరు చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది మినీ మినీ మేడారంకి సంబంధించి?
నాకు sammakka sarakka తెలియదు, అన్న వాళ్ళు తీసుకొచ్చిర్రు, నేను చూసిన వాళ్ళెంబటినే కంటిన్యూ అవుతున్నా ఇప్పటి నుంచి. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి వాళ్ళెంబటినే వస్తున్నా.
ఓకే,
ప్రతిసారి పిలుస్తారు, కంపల్సరీ వస్తా నేను.
కంపల్సరీ. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఆనందం?
మంచిగా అనిపిస్తుంది, ఆనందంగా ఉంటుంది మంచిగా.
అంటే మీరు ఓన్లీ ఫ్రెండ్స్ వస్తారా, మీ ఫ్యామిలీతో కూడా ఇప్పటికి వచ్చారా?
అంటే ఇప్పుడు ఫ్యామిలీ వస్తాం, మళ్ళీ రెండు సంవత్సరాలకు ఒకసారి ఫ్యామిలీ వస్తాము, మళ్ళీ అందరం దోస్తులం వస్తాం.
ఓకే, ఇక్కడ ఏమన్నా వసతులు ఏమన్నా కొరత కల్పి కల్పించినట్లు ఏమన్నా కనిపెట్టారు?
లే మంచిగా అయింది ఇప్పుడైతే, చాలా బాగుంది. ఇప్పుడు సీతక్క గారు బాగా చేస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు మొక్కులు తీర్చుకున్నారు ఇప్పుడు సమ్మక్క?
అయిపోయింది అయిపోయింది మొక్కులు తీసుకున్నాం, ప్రసాదం మీద తీసుకున్నాం, అక్కడ పెట్టినాం.
తల్లికి
జాతరలో కూడా చాలా మంది ఇటు భక్తులతో పాటు అదేవిధంగా శివసత్తులు కూడా విచ్చేస్తుంటారు. వారు కూడా దర్శనం అనంతరం అయితే మనతో పాటు ఉన్నారు. అమ్మ నమస్తే, ఏ ఊరమ్మ మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, మాది కార్వాన్ హోల్ సిటీ. నా పేరు కార్వాన్ సోని బోనం అంటారు.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అమ్మా ఇక్కడ జాతరకి ఎప్పుడు వస్తా ఉంటారా?
ఉమ్. ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తాము. కాకపోతే ఈసారి తోసులాట చాలా ఉంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది. ఉమ్.
అంటే మామూలుగా ఇప్పుడు మినిమం జాతర తక్కువనే ఉంది, ఆ టైంలో ఎక్కువ ఉంటది కదా, ఇప్పుడు ఎట్లా?
ఆ టైంలో ఎక్కువ ఉంటది, కాకపోతే ఈ టైంలో తక్కువ ఉన్నా కూడా మెయింటెనెన్స్ కరెక్ట్ గా లేదు. ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది. వెహికల్స్ గానీ ఆటోస్ గానీ దేనికి కూడా ఇబ్బంది చాలా అవుతుంది. ఎందుకంటే ఏజెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం అది కూడా చూసుకోవాలి కదా.
ఎంత టైం పట్టింది మీకు దర్శనం మొత్తం కావడానికి?
మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది.
Half an hour.
Half an hour పట్టింది. అసలు ఇట్లా విఐపీస్ ఉన్నా కూడా మాకు వదలట్లేరు, ఎవరిది వాళ్ళు కొట్టుకుంటున్నారు.
అంటే మీకు ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ముందుకు పంపించాలి యాక్చువల్గా.
ఆ ఆ యాక్చువల్ గా మాకు ఏదో ఒకటి డిసైడ్ చేయాలి కదా. ఇప్పుడు మేము బో మేము బోనం ఎత్తుకొని పదిహేను పదిహేను కేజీలు ఎత్తుకొని ఆడుకుంటా వస్తాం. మాకు సెపరేట్ క్యూ లైన్ పెట్టొచ్చు కదా, అది కూడా ఏం లేదు.
అవును.
అందరితో పాటు మమ్మల్ని కూడా తోసేస్తారు.
ఇక్కడ క్యూలను కాకుండా మామూలుగా మిగతా యొక్క వసతులు ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంతా బానే అనిపించింది. బస్ బస్సు సౌకర్యాలు మాత్రం ఏమీ లేవు ఈసారి మాత్రం. ఉమ్.
మీరు బస్కి వచ్చిన ప్రైవేట్ వెహికల్స్ వచ్చారు?
లేదు, ఈసారి బస్కే వచ్చాం మేము.
బస్సుల కొరత కూడా ఉంది.
బస్సులో కూడా చాలా ప్రాబ్లం అయింది మాకు, ట్రబుల్ వచ్చింది బాగా. ఉమ్.
ఈ Mini Medaram మహాజాతరలకు భక్తులంతా కూడా తరలి వస్తున్నారు. అసలు ఇక్కడ Medaram సమ్మక్క సారలమ్మలకు సంబంధించి దర్శనం చేసుకున్నటువంటి భక్తులు ఉన్నారు. వారి యొక్క అభిప్రాయాలను కూడా తెలుసుకుందాం. అసలు జాతర యొక్క పరిస్థితి అదేవిధంగా ఎలా అనిపి అనిపించింది? నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి, మాది లక్ష్మీదేవి అండి. మేము ప్రతి బాగుంటుందండి జాతర, మినీ జాతర బాగా జరుగుతుందండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది?
మా జాతర కన్నా ఈ జాతర కూడా బాగానే, మినీ జాతర బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వస్తామండి. మినీ జాతర కూడా బ్రహ్మాండం ఉంటుంది. భక్తులు మస్తు పోటెత్తురు, బాగా జనం వస్తారండి, బ్రహ్మాండం ఉంటది. ఆ దేవతలు పవర్ఫుల్, వన దేవతలు.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
ఓ ఇరవై ముప్పై ఏళ్ళే రావట్టి బాగా త్రీ థర్టీ ఇయర్స్ అవుతుంది, థర్టీ ఇయర్స్ ఎబో అవుతుంది. ప్రతి సంవత్సరం వస్తామండి. బాగా జనం వస్తారండి, బాగుంటది జాతర, బాగుంటది.
మహిమగల జాతర మాది.
మైమాల జాతర, వనదేవత
కోరిన కోరికలు తీర్చే సమావేశాలు అంటే వాస్తవేనా?
కోరిన కోరిక సమ్మవసరంగా వాస్తవం, చాలా పవర్ఫుల్. ఏం కోరిక కోరుకున్నా ఆ కోరిక మాత్రం కంపల్సరీ తీరుస్తుంది, తీరుస్తుంది వనదేవతలు సమ్మక్క సారక్క.
మా నమ్మకం ఉండబట్టి మేము ప్రతి జా సంవత్సరం వస్తున్నాం ఇక్కడికి. ప్రతి సంవత్సరం ఆ, ప్రతి సంవత్సరం వస్తాం ఎప్పటికి.
ప్రతి సంవత్సరం మీ ఫ్యామిలీతో వస్తారా ఎట్లా?
ఆ, ఫ్యామిలీతో వచ్చామండి.
అంటే ప్రతిసారి అంటే పెద్ద జాతర కూడా వస్తా ఉంటారా?
ప్రతి ప- ప్రతి జాతర, పెద్ద జాతర అప్పుడు కూడా వస్తామండి.
పెద్ద జాతర కూడా పెద్ద జాతర టూ టైమ్స్ వస్తాం.
ఓకే ఓకే,
పెద్ద జాతర అప్పుడు టూ టైమ్స్ వస్తాం.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా అనిపిస్తుంది మీరు?
sammakka sarakka jatara వనదేవతల జాతర. మేము ప్రతి సంవత్సరం వస్తాం. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే తల్లి sammakka sarakka. గత ముప్పై ఐదు సంవత్సరాల కాంచి మేము ఈ జాతరకు వస్తాం. మహా జాతర అప్పుడు కూడా వస్తాం. సమ్మక్క తల్లి గద్దెకి వచ్చే రోజు కూడా మేము తప్పకుండా వస్తాం. ఈ మహా జాతర మేడారం అంటేనే వనదేవతల జాతర, అతిపెద్ద మహా జాతర, మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద మహా జాతర.
ఇక్కడ ఏర్పాట్లు గిట్ల ఎట్లా ఉన్నాయి అనిపించింది అమ్మా?
ఏర్పాట్లు కూడా అందరూ భక్తులకు తగ్గట్టు ఏర్పాట్లు కూడా అందరు సౌకర్యకరంగా ఉన్నాయండి.
భక్తుల భక్తుల రద్దీ కూడా ఎక్కువ ఉన్నా కూడా తల్లి చాలా మహిమ గల తల్లి, కోరిన కోరికలు తీరుస్తాయి. సమ్మక్క తల్లి అంటేనే ఆసియా ఖండంలోని మా మన ములుగు జిల్లాలోనే అతిపెద్ద జాతర.
అయిపోయిందా? దర్శనం చేసుకున్నారా? అంత బాగా జరిగిందా?
ఆ చేసి బాగానే జరిగిందండి.